పేర్లు రంగారావు గారు రాష్ట్ర కార్యదర్శి, శ్రీప్రసాద్ గారు ఖమ్మం జిల్లా కార్యదర్శి, మాస్లైన్ సీనియర్ నాయకులు గుర్రం అచ్చయ్య గారు, ఆవుల వెంకటేశ్వరరావు గారు మా ఝాన్సీ ఖమ్మం డివిజన్ కార్యదర్శి, కాబట్టి అశోక్ నేను ప్రారంభిస్తాను.
మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు, అదేవిధంగా కేంద్ర కమిటీ కంట్రోల్ కమిషన్ చైర్మన్ అయినటువంటి కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అకాల మరణం అనేటువంటిది మా పార్టీకి చాలా విషాదకరమైంది, తీరని లోటు కలిగించినటువంటిది అనేది మేము మీ అందరి దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. అనేక వ్యక్తిగత సమస్యలను ఆయన ఎదుర్కొని వాటి మీద పోరాడి తగిన నిర్ణయం తీసుకునేటువంటి బదులు ఆవేశకావేశాలకు గురై చేసిన నిర్ణయం అనేటువంటిది ఏదైతుందో అది ఆయన చరిత్రకి కూడా నష్టం కలిగించింది. ఒక 50 సంవత్సరాల ఉద్యమ చరిత్ర, ఒక ఉజ్వలమైనటువంటి చరిత్ర, ఆదివాసులు, పేదలు, కష్టజీవులు, అణచివేయబడ్డ ప్రజల కోసం పనిచేసినటువంటి చరిత్ర మా పార్టీకి ఉంది. ఆ పార్టీలో ఆయన ఆ పోరాటాల్లో ముఖ్యమైనటువంటి పాత్ర కూడా పోషించాడు. పార్టీ నిర్ణయం మేరకు అనేక బాధ్యతలు స్వీకరించి అనేక ప్రాంతాల్లో కూడా పనిచేశాడు. అనేక ఎన్కౌంటర్ల బారి నుంచి కూడా తప్పుకున్నటువంటి ఘటనలు ఉన్నాయి. అనేక నిర్బంధాలు, జైళ్లను కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉన్నది. పోరాట జీవితంలో అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని, ఉద్యమ అనుభవాలు అన్నిటువంటి సమస్యల్ని చిరునవ్వుతో ఎదుర్కొని, కొన్ని వ్యక్తిగత సమస్యలతోటి ఆవేశానికి గురై మరణించడం అనేటువంటిది చాలా బాధాకరమైంది, విషాదకరమైంది. కమ్యూనిస్టులు ఎవరు కూడా అలాంటి చావును కోరుకోరు. అలాంటి చావుకి కమ్యూనిస్టులు వ్యతిరేకం. నిత్యం పోరాటం అనేటువంటిది జీవితంలో భాగం. ప్రతి సమస్య మీద, ప్రతి వ్యక్తిగత వృత్తిగత సమస్య మీద పోరాటం అనేటువంటిది ఏదైతే ఉందో, వ్యక్తిగత సమస్యల మీద కానీ, బాధ్యతలు ఉన్నటువంటి వృత్తిగత సమస్యల మీద కూడా పోరాటం అనేటువంటిది కమ్యూనిస్టులు చేయాలా, ప్రతి వ్యక్తి కూడా చేయాలి. ఎందుకంటే సమస్యల్ని మనం అధిగమించి పోరాడాలి తప్ప సమస్యలు మన మీద గెలవకూడదు. ఎప్పుడు సమస్యల్నే మనం గెలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అలాంటి స్థితి నుంచి దేశంలో కొంతమంది కాను సైన్యాలు లాంటి వాళ్ళు, నక్సల్బరీ ఉద్యమ నిర్మాతల్లో ఒకళ్ళు, ఆయన కూడా అనారోగ్యంతో ఆత్మహత్య చేసుకుంటే దేశమంతా చర్చ జరిగింది, కమ్యూనిస్టులు ఇలాంటి పనులు చేయకూడదు అనేటువంటిది.
మనం మామూలు విద్యార్థులు ఇతరులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటూనే ఆత్మహత్యల పరిష్కారం కాదు, ఎదిరించి పోరాటమే పరిష్కారం అనేటువంటిది తెలంగాణ ఉద్యమ సమయంలో జనరల్ సమయంలో కూడా చెప్పాము. కాబట్టి ఆయన కూడా చాలామందికి అట్లా బోధించాడు. కానీ ఆవేశానికి గురై అట్లా చనిపోవడం పట్ల బాధాకరమైంది అనేటువంటి భావిస్తూ, అయినప్పటికీ ఆయన 50 సంవత్సరాల ఉద్యమ జీవితం అనేటువంటిది చాలా గొప్పది. ఆ ఉద్యమానికి ఆయన చాలా శక్తినంత దారపోశాడు. అదేవిధంగా ఉద్యమంలో తాను ఒక ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించి అన్ని అత్యున్నతమైనటువంటి కమిటీల్లో కూడా ఆయనకి భాగస్వామ్యం అనేటువంటిది ఉన్నది. అట్లే రైతు కూలీ ఉద్యమ కార్యాచరణలో కూడా ఆయన ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాడు. అందుకని ఆయన అకాల మరణానికి చింతిస్తూనే బాధపడుతూనే ఆయన ఉద్యమ జీవితానికి, ఉద్యమ పోరాటాల్లో ఆయన చేసిన కృషిని శ్లాఘిస్తూ ఈ రోజు నుంచి జూలై 25వ తేదీ వరకు దాదాపు వారం రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంతాప కార్యక్రమం నిర్వహించాలని, ఆయన స్మృతిలో సంస్మరణ సభలు నిర్వహించాలనేటువంటిది మా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. అందుకనే ఖమ్మం జిల్లాతో పాటు ఈ రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో మా పార్టీ ఉన్న శాఖలు ఉన్న కాడ ఆయన సంతాప సభలు నిర్వహిస్తారు. ఆ నిర్వహించాలని కూడా మేము మీ ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నాం. రెండోది, కంక్లూడెడ్గా 28వ తారీఖు నాడు ఖమ్మంలో పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఒక సంస్మరణ సభను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ సభకి మా ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ప్రదీప్ సింగ్ ఠాకూర్ గారు, ఇతర నాయకులు కూడా హాజరవుతారు. ఆ సభని వెన్యూ అన్ని కూడా త్వరలో తెలియజేస్తాం. బహుశా భక్త రామదాస్ కళాక్షేత్రం కావచ్చు, ఎందుకు వర్షాకాలం కాబట్టి బయట హాల్ మీటింగే. ఆ సంతాప సభ అనేటువంటిది, సంస్మరణ సభ అనేటువంటిది 28వ తారీఖు నాడు ఆదివారం నాడు ఉంటుందనేటువంటిది నేను తెలియజేస్తున్నాను. ఆయన స్మృతిలో కరపత్రాలు, పోస్టర్లు, ఇతర సాహిత్యం కూడా వెల్లడించడం జరుగుతుంది అనేటువంటి సందర్భంగా తెలియజేస్తాం. కామ్రేడ్ చంద్రశేఖర్ మరణం దృష్ట్యా మేము ఇంతకుముందు మీ సాక్షిగా మేము ఏదైతే ప్రకటించిన మా రాష్ట్ర నిర్ణయాలు, జూలై 22వ తారీఖు తహసీల్దార్ కార్యాలయాల ముందు ధర్నాలు, అదేవిధంగా 29న కలెక్టరేట్ కార్యాలయం ముందు అంతమంది ధర్నాల పిలుపునిచ్చాం. రేషన్ కార్డులు అందరికీ ఇవ్వాలని, పెన్షన్లు అందరికీ ఇవ్వాలని, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయల వేతనం వెంటనే అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా అందరికీ గృహవసతి కల్పించాలనేటువంటిది, ఇండ్ల నిర్మాణానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలనేటువంటిది డిమాండు. అదేవిధంగానే ఉద్యోగ ఖాళీలని నింపాలనేటువంటి డిమాండు, మొత్తం ఉద్యోగ జాబ్ క్యాలెండర్ని కూడా నిర్దిష్టంగా ప్రకటించాలనేటువంటి, అట్లా అదేవిధంగా పోడు భూములకి పట్టాలు ఇవ్వాలనేటువంటిది, అదేవిధంగా బీడీ కార్మికులు ఇతర కార్మికులకి 5,000 రూపాయల జీవన భృతి ఇవ్వాలనేటువంటిది, మహాలక్ష్మి పథకం ద్వారా ఏదైతే ప్రకటించిన 2,500 రూపాయలు ప్రతి మహిళకు ఉందో అది కూడా అమలు చేయాలని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారానికి వచ్చే ముందు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అన్నింటినీ అమలు చేయాలా, మేనిఫెస్టోలో పెట్టినటువంటి అన్నింటిని కూడా అమలు చేయాలనేటువంటిది డిమాండ్ చేసి మేము ఆందోళన కార్యక్రమం ఉంది. అది వాయిదేసి ఈ నెల వాయిదేసి ఆగస్టు 1వ తేదీ నాడు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నాలు చేయాలి అనేటువంటిది, ఆగస్టు 8వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయాలని చెప్పి భావించాం. అదేవిధంగా ఆగస్టు 21వ తారీఖు నాడు పాతదే అది డేటు, చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి మేము భావించాం. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించింది మనం ప్రకటించాం. ఇవాళ 1,00,000 రూపాయలు నిన్న అందరి ఖాతాల్లో వేశారు, కొంతమంది ఖాతాల్లో పడలేదు. అవన్నీ చెక్ చేసుకోవాలని అధికారుల్ని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కొంతమందికి రాలేదనేటువంటిది, 1,00,000 రూపాయల లోపు రుణం ఉన్నటువంటి వాళ్ళకు కూడా రాలేదనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. దాన్ని చెక్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 2 లక్షల రూపాయల వరకు రద్దు చేస్తున్న హామీ ఏదైతే ఉందో అది వాయిదా లేకుండా తక్షణమే అది కూడా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ లోన్లకు సంబంధించింది కూడా ఇస్తున్నాను అన్నారు, దాన్ని కూడా క్షుణ్ణంగా అమలు చేయాలా. ఇంతకుముందు చెప్పినట్టు లయబిలిటీ గ్రూప్స్ ఇటువంటి ఏదైతే నిబంధనలు పెట్టి కొంతమందిని మినాయించారో వాటన్నిటిని కూడా మినాయించి ప్రతి ఒక్కరికి రద్దు చేయాలా. కౌలుదారులకు సంబంధించినటువంటి పంట రుణాల అప్పులు కూడా రద్దు చేయాలనేటువంటిది, కౌలు రైతులు కూడా పంట వేయడానికే వాళ్ళు చేస్తున్న అప్పులు కాబట్టి కౌలుదారుల అప్పులు కూడా రద్దు చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తాము.
ఈ వర్షాలు సంబంధించినటువంటి వస్తూ ఉన్నాయి, ఒక్కో చోట విపరీతంగా కూడా పడతా ఉన్నాయి. మనం చూస్తే మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ పెద్ద ఎత్తున మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వర్షాలు పడ్డాయి. పెదవాగు ప్రాజెక్టు వరదలు వచ్చినాయి. చూస్తే అక్కడ 3 గేట్లు పనిచేయకపోవటం వలన, 2 గేట్లు పనిచేయటం వలన ఉధృతం వరద ఎక్కువ వచ్చింది. ప్రాజెక్టు నిండిపోయి ప్రాజెక్టు నుంచి ఇది పొర్లిపోతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ప్రాజెక్ట్ ఏమో తెలంగాణలో ఉంది, ఈ ఆయకట్టు అంతా ఆంధ్రాలో ఉంది. దాన్ని ఎవరు పట్టించుకోకపోవటం వలన కనీసం రిపేర్లు కూడా చేయకుండా పరిస్థితి ఉంది. కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వం వాటిని ఇది పట్టించుకొని ఆ ప్రాజెక్టుని చేయాలనేటటువంటి ఇప్పటికీ దాదాపు 30 గ్రామాల ప్రజల్ని బిక్కు, అంటే ప్రాజెక్టు తెగితే మొత్తం ఆ కింద గ్రామాలన్నీ కూడా మునిగిపోయేటటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈ కాలంలో ఈ వరదలు వర్షాల వలన రోగాల బారిన పడేటటువంటి అవకాశం ఉంది. వాటికి కూడా సరైనటువంటి డెంగీ, తర్వాత మలేరియా ఇలాంటి వాటికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.